Praise the Lord. Ongole మరియు పరిసర ప్రాంత దేవుని ప్రజలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి నెల నాలుగో మంగళవారం ఒంగోలు పట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరగడం మీ అందరికీ తెలుసండి. మరి ఈ నెల అనగా సెప్టెంబర్ 23వ తారీఖు ఉదయకాలం 9 గంటలకు మరలా అంబేద్కర్ భవన్లో ఈ యొక్క పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరగబోతుంది. ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడే కదలబోతున్నారు. శక్తివంతమైన ఆరాధన ప్రజలందరూ చేయబోతున్నారు. పరిశుద్ధాత్మ కుమ్మరింపు ప్రజల మీద కుమ్మరించబడబోతుంది. జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అందించబోతున్నారు. అంత మాత్రమే కాదు, నెమ్మది లేని వారు నెమ్మది పొందుకోబోతున్నారు. మరి అలాగే వ్యాధుల్లో ఉన్నవారు బాగుపడబోతున్నారు. అంత మాత్రమే కాదు, బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలగబోతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా మీ కుటుంబాలతో కలిసి రండి, దైవ దీవెనలు పొందండి. Praise the lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీరంతా బాగున్నారు కదా? ప్రతి దినము దేవుని యొక్క వాగ్దానాల ద్వారా మనం ఎంతగానో బలపరచబడుతున్నాం కదా. మరి ఈ దినం కూడా వాగ్దానం కొరకు ఆశతో ఎదురు చూస్తున్నారా? మరి చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 47వ వచనాన్ని చదువుకుందాం. నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. ప్రైజ్ the lord అండి. దేవుడు ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకిస్తున్నారు. దేవుడు అంటున్నారు, నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నానని ప్రభు అంటున్నారు. ఈ యొక్క వాగ్దానం, ఈ మాటలు ఎవరి గురించి అంటే పౌలు గురించి దేవుడు మాట్లాడినారు. అదే దేవుడు ఈ రోజున నీతో కూడా మాట్లాడుతున్నారు. నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నానని. అంటే ఈరోజు పరిస్థితులను బట్టి కృంగిపోతున్నావేమో, నా జీవితంలో ఎటువంటి అద్భుత కార్యాలు జరగట్లా, ఎటువంటి మరి స్వస్థత కార్యం లేదు, రక్షణ కార్యం లేదు, మరి ఈరోజు నా పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉన్నాయి, ఆర్థిక పోరాటాలు, అనారోగ్య సమస్యలు, వ్యాధులు, బాధలు, నిందలు అని ఒకవేళ కృంగిపోతున్నావేమో, మరి ఈ ఉదయకాలం నీ ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఏమనంటే, నీ జీవితంలో అద్భుత కార్యాలు దేవుడు జరిగించి, నీ జీవితంలో నీకున్న రోగాల నుంచి నీకు విడుదలిచ్చి, నీకున్న సమస్యల నుంచి నీకు విడుదలిచ్చి, నీకున్న కష్టాల నుంచి నీకు విడుదలిచ్చి, దేవుడు నిన్ను అన్ని జనుల మధ్య నిన్ను వెలుగుగా ఉంచబోతున్నారు. అంటే నీ యొక్క జీవిత సాక్ష్యాన్ని బట్టి, నువ్వు పొందుకున్న అద్భుత కార్యాలను బట్టి అన్ని జనులు మరి నీ దేవుణ్ణి తెలుసుకోబోతున్నారు. వారందరూ కూడా ఇదిగో దేవుణ్ణి మహిమపరచబోతున్నారు. అంటే నీ జీవితాన్ని అన్ని జనుల మధ్య వెలుగుగా దేవుడు ఉంచబోతున్నారు. అంటే దేవుని బిడ్డ, ఎంత చక్కటి మరి వాగ్దానం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఈరోజు పరిస్థితుల్లాగా ఉండవు నీ జీవితం. ఈరోజు బాధపడుతున్నవే, అన్ని జనుల మధ్య ఉన్న నా జీవితంలో ఏ కార్యం లేదని కృంగిపోతున్నావు కదా, నీతో ప్రభు అంటున్నారు, నీ మధ్య నేను కార్యాలు చేయబోతున్నా, నీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నా, నీ జీవితాన్ని అన్ని జనులకు వెలుగుగా ఉంచబోతున్నానని ప్రభు వాగ్దానం ఇస్తున్నారు. మరి పౌలు జీవితాన్ని అద్భుతంగా మార్చి అనేక మంది అన్ని జనులకు వెలుగుగా ఉంచిన దేవుడు నీ జీవితాన్ని కూడా అన్ని జనుల మధ్య వెలుగుగా మార్చబోతున్నాడు. అందుని బట్టి యేసయ్యకి thanks చెప్తావా? మరి యేసయ్యని బట్టి, మరి ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మరి ధైర్యం తెచ్చుకుంటావా? ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి అందరూ. Thank you Father. పరిశుద్ధ మహోన్నతులకు దేవానికి వందనాలు, స్తోత్రాలు. దేవానికి వందనాలు. ఈ రోజున ప్రభా చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మాతో మీరు మాట్లాడుతూ వచ్చున్నారు. నిన్ను అన్ని జనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. అవునయ్యా, ఎంత గొప్ప దేవుడివి అయ్యా. మా జీవితాల్లో నీ గొప్ప కార్యాలు జరిగించి అన్ని జనుల మధ్య మమ్మల్ని వెలుగుగా ఉంచే దేవుడు, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈరోజు వాగ్దానం వింటున్న బిడ్డల యొక్క జీవితాల్లో ప్రభా నాయన ఏ శోధన, బాధ, అయా ఆర్థిక పోరాటాలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలతో, అయా నా నిందలు, వేదనలతో, అయా నాయన తండ్రి వారి జీవితాల్లో ఎటువంటి కార్యాలు జరగక ఒక కృంగిపోయిన స్థితిలో ఉన్నారేమో. కానీ ప్రభా ఈ ఉదయకాలం వారు అందరినీ దర్శించండి. వారి జీవితంలో ఉన్న ప్రతి పోరాటాల్లో వారికి విజయాన్ని ఇవ్వండి. వారికి ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించండి. ఆర్థిక పోరాటాల్లో విజయాన్ని దయచేయండి ప్రభా. అనారోగ్య సమస్యలు ఉన్న వారికి స్వస్థత, విడుదల కలుగునుగాక తండ్రి. వారి జీవితంలో అద్భుత కార్యాలు జరిగించండి, ఆశ్చర్య కార్యాలు జరిగించండి, స్వస్థత, రక్షణ కార్యాలు జరిగించి అయ్యా నీ బిడ్డలందరినీ అన్ని జనుల మధ్య వెలుగుగా ఉంచి మహిమ పొందుకొనుమని అయ్యా ఈరోజు ప్రభా ఎవరైతే నాయన ప్రభా మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్నారో వారందరి జీవితాల్లో అయ్యా నేను నూతన కార్యాలు ప్రకటిస్తున్నా, నేను నూతనమైన ఆశీర్వాదంతో వారు నింపుదువుగాక. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.